అసలు మాట్లాడడానికి కూడా అర్హత లేదు సార్. ఎందుకంటే మగ్గం చేస్తాడా, వ్యవసాయం చేస్తాడా? అసలు 10 ఎకరాలు ఉండవండి. ఈ కార్మికుడు 10 వీడికి ఆస్తున్నా సరే మగ్గం దగ్గర కూర్చుంటే వాడికి అస్సలు పిల్లని ఇవ్వడానికి కానీ, ఈ పిల్లని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడట్లేదు సార్. ఏం వేరే వాళ్ళ ఇంట్లో మేము ఎక్కువ పనులు వయసు చచ్చిపోయి మేము సగం చచ్చి చేయించుకుంటున్నాం సార్. మా ఊళ్ళో జాబులు చేసి చదువుకున్న వాళ్ళు కూడా Amalapuram షాపుల్లో పనిచేస్తున్నారు సార్. Amalapuram షాపుల్లో చాలా షాపుల్లో రోజు వాళ్ళ ఒక జాబ్కి వాళ్ళు ధైర్యంగా వెళ్ళి జాబ్ చేసే హక్కు ఉంది సార్. కానీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర స్తోమత లేక ఈ రోజున Amalapuram షాపుల్లో చాలా మంది పనిచేస్తున్నారు సార్. తర్వాత ఒకటి సార్, 50 సంవత్సరాలు వచ్చాక వాళ్ళకి కళ్ళు కనిపించవు, ఏమీ చేయలేని పరిస్థితి. వాళ్ళు ఏదో రోడ్లంట అటు ఇటు తిరగటం తప్ప వాళ్ళకి జీవనోపాధి అంటూ ఇంకేమీ లేదు. ఇది చేయలేరు సార్, ఇంకో పనికి వెళ్ళలేరు. వాళ్ళ పరిస్థితి 1000 రూపాయలతో బతకలేకపోతున్నారు సార్. మేము ఈ నేచిన చీర 200కి ఇచ్చి వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటుంటే మాకు ఎంత బాధ కలుగుతుందంటే ఇది ఎంత దారుణం అని మేము కుటుంబం కోసం ఆలోచిస్తున్నాం తప్ప మేము ఇంక ఏం చేయాలి. కానీ సంవత్సరం ఇన్ని సంవత్సరాలు అయింది సార్, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, కానీ ఈ చేనేత కార్మికుల గురించి మాట్లాడే అవకాశం ఏ పార్టీ ఇవ్వలేదు సార్. ఈ రోజున Janasena party Pawan Kalyan గారు, ఈ Janasena party Pawan Kalyan గారే ఇచ్చారు సార్. నేను ఒక పంచాయతీ ప్రెసిడెంట్తో మాట్లాడదామంటే ఎందుకమ్మా ఇక్కడికి వచ్చా వెళ్ళిపోనా సార్ ఒక విషయం మీద. ఈ రోజున నేను ఇంతమంది ముందు మీ ముందు నేను అస్సలు అనుకోలేదు సార్, మాట్లాడాను సార్ ఒక ప్రెసిడెంట్ సార్. మళ్ళీ ఒక విషయం సార్, ఒక గృహం కట్టుకుందామంటే ఓ ఇంటిని బట్టి లోన్ ఇస్తాడు సార్, 1,50,000 లేకపోతే 1,00,000. 1,50,000కి 15,000 రూపాయలు లంచం తీసుకుంటున్నారు సార్ అధికారులు. 1,00,000 రూపాయలకి 10,000, 1,00,000 రూపాయలు ఇస్తే 10,000 సార్, 1,50,000కి 15,000. అందులో ఏ డౌట్ లేదు సార్, అధికారులు కంపల్సరీ తీసుకుంటున్నారు సార్. మళ్ళీ 6 విడతలుగా ఇస్తున్నారు సార్ ఈ సొమ్ము. వాళ్ళు ఇచ్చే 1,50,000 6 విడతలు సార్. మీ పునాది లెవెల్లో ఆపేయాలంటున్నారు సార్. పునాది లెవెల్లో ఆపకుండా మా దగ్గర ఒక కుంచుడు భూమి అనుకుందాం సార్, మీ ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం, వేరే వాళ్ళు పంచన పడి ఉంటున్నాం, ఇల్లు మొదలు పెడుతున్నాం. పునాది లెవెల్లో ఆపకపోతే కనవా 2 లెవెల్స్ డబ్బులు మీకు రావు, ఫస్ట్ విడత రావాలంటే అక్కడికి ఆపేయండి అంటున్నారు సార్. పునాది లెవెల్లో కొన్నాళ్ళు ఆపుతున్నాం సార్. మళ్ళీ ఇంటర్ లెవెల్ వస్తుంది సార్. ఇంటర్ లెవెల్ వచ్చాక రెండో విడత ఇస్తున్నాడు సార్. మళ్ళీ మూడో విడత రావాలంటే మీరు స్లాబ్ వేయకూడదు, ఆపేయాలంటున్నారు సార్. ఈ లోపల మేము అప్పు చేసుకున్నాయో దాచుకున్నాయో ఈ ఆస్తి అమ్ముకున్న డబ్బులో ఇంకో ఖర్చుకి అయిపోతున్నాయి సార్, ఉండట్లేదు సార్. పైగా అసలు ఆపేస్తున్నాం సార్. అప్పుడు 3 విడతలు మాత్రమే మాకు వస్తున్నాయి సార్. 6 విడతల కింద ఇస్తున్నారు సార్. ఈ ఇచ్చే డబ్బు 1,50,000 అయినా 1,00,000 అయినా 6 విడతలు సార్. అది తక్కువ టైం 10 నెలలు దాటిస్తున్నారు సార్. తర్వాత ఇంత కష్టపడి ఇల్లు కట్టుకున్నాక ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు అడావిడి సార్. ఏంటో వాళ్ళ సొంత డబ్బుతోటి మాకు ఇల్లులు కట్టించినట్టు అక్కడ వాళ్ళ హంగామా చూస్తుంటే వాళ్ళ సొంత డబ్బుతోటి మాకు ఇల్లులు కట్టించినట్టు వాళ్ళ అడావిడి సార్. వాళ్ళ రిబ్బన్ కటింగ్లు, వాళ్ళ దండలు వేయించుకోవడాలు. సార్ మీకు మీరు ఒకటి చెప్పారు సార్, మొన్న దేనికో చంద్రబాబు నాయుడు గారు చెక్కి సొంత సొమ్ము ఇచ్చినట్టు స్పోజ్ ఇచ్చేయడం సార్. అంతకన్నా ఎక్కువ బిల్డప్లు ఇస్తున్నారు సార్ ఇక్కడ నాయకులు. తర్వాత సార్ లోకేష్ ఇసుక మాఫియా అన్నారు సార్. అలాగే లోకేష్ వీధి లైట్ల మాఫియా ఒకటి ఉంది సార్. మా గ్రామంలో వీధి లైట్లు వేస్తే 6 నెలలు ఎలగలేదు సార్. లైట్లు వేసిన నెలలకి ఆరిపోయినాయి సార్. కంప్లైంట్ చేశాం సార్. ఎవరికి? సెక్రటరీ గారికి, ప్రెసిడెంట్ గారికి కంప్లైంట్ చేస్తే, అబ్బే విజయవాడలో ఉంది సిస్టమ్, విజయవాడలో ఉంది సిస్టమ్, లోకేష్ గారు అధ్యక్షులు, అక్కడి నుంచి రావాలి, అక్కడి నుంచి టెక్నీషియన్ రావాలన్నారు సార్. నిజమే అనుకున్నాం. మెయిన్ రోడ్లో యాక్సిడెంట్లు అయిపోయినాయి సార్. యాక్సిడెంట్లు అవుతే ఎంత రిక్వెస్ట్ చేసినా అసలు పట్టించుకోలేదు సార్. పైగా మా ఇంటికి వచ్చి కరెంట్ లైట్ పోతే వచ్చి బాగు చేసే ఎలక్ట్రీషియను స్తంభం ఎక్కి సార్ మా ఎదురుగుండా ఆ కలెక్షన్ ఇప్పి కార్బన్ చాకుతో ఇలా గోకి టేప్ వేస్తే లైట్ వెలిగింది సార్. లోకేష్ గారా సార్ అయ్యి ఇస్తా చెప్పండి సార్. నాకు ఈ చంద్రబాబు నాయుడు గారు అవినీతి నిజం సార్, నిజం సార్. మీ స్పీచ్ విని మీరు ఇలా మీ స్పీచ్ వల్ల నాకు ఒక ఇంట్లో ఉండే ఒక మహిళకి ఇంత ధైర్యం వచ్చింది అంటే నిజం సార్, నిజం సార్, నిజంగా చెప్తున్నాను. నేను నిజంగా చెప్తున్నాను సార్. ఇంత ధైర్యం వచ్చిందంటే ఒక్క Janasena party వల్ల, pawan kalyan గారి వల్లే వచ్చింది సార్. సార్ మీరు మీ కుటుంబాన్ని వదులుకుని ఇన్ని రోజులు ఇలా తిరుగుతున్నారంటే ఆస్తులు సంపాదించడానికా సార్? వాళ్ళు మాత్రం నాయకులు అవ్వడానికి మా ఇంటి చుట్టూ తిరుగుతారు సార్ ఓట్లకి. ఓటు వేసిన తర్వాత సార్ అంతెందుకు సార్, మా ఎమ్మెల్యే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మా ఇంటి వరకు వచ్చాడు సార్. ఎమ్మెల్యే అయిన తర్వాత కార్లలో తిరగటం తప్ప ఏ సమస్యకి ఆయన పరిష్కారం చూపలేదు సార్. నేను నేను ధైర్యంగా చెప్తున్నాను సార్ ఈ మాట. అడగొచ్చు సార్ ఆయన్ని నిలబెట్టి, నేను వస్తాను సార్ ఆయన్ని అడగడానికి కూడా, నాకు భయం లేదు సార్, భయం లేదు సార్. ఈ ఇసుక మాఫియా ఏమైందంటే సార్, మా రోడ్డు అంటానే లారీలు వెళ్తాయి సార్, మా రోడ్డు అంటానే ఇసుక లారీలు వెళ్తాయి సార్. రోజు నైట్ టైం సార్, పట్టపగటాలు కాదు, అది దుర్మార్గం అని అన్యాయం కదా సార్. అది నైట్ టైం ఎవరన్నా సొంత వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుందామంటే 20,000 30,000 సార్ ఒక లారీ, 20,000 నుంచి 30,000 సార్. అది ఫ్రీగా అన్నారు చంద్రబాబు, ఫ్రీ ఇసుక ఫ్రీ అన్నాడు సార్. ఆ ఫ్రీ కాదు సార్, ఎక్కడ యాక్సిడెంట్ నైట్ టైం వెళ్ళడం వల్ల, ఈది లైట్లు లేకపోవడం వల్ల యాక్సిడెంట్లు అయి చనిపోతే సార్, ఆ ఒక్క పూట ఆపడమే తప్ప మళ్ళీ నెక్స్ట్ నుంచి స్టార్ట్ అయిపోయాయి సార్. వాళ్ళు డబ్బుతో కొనేసి, ప్రాణాన్ని డబ్బుతో కొనేసేవారు సార్. ప్రాణాన్ని నైట్ టైము వాళ్ళు ఫాస్ట్గా డ్రైవర్లు తోలటం వల్ల వ్యక్తులు చనిపోతే వాళ్ళు డబ్బుతో కొనేసి ఆ చనిపోయిన బాడీని పక్కకు లాగేసి వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేసేసారు సార్. ఈ రోజు లంక గ్రామాలు మొన్న వచ్చిన ఫ్లడ్
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.